పిచ్చుక తన స్నేహితుడు పావురం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. పావురం ఎంతసేపటికి రాకపోయేసరికి చాలా చిరాగ్గా ఉంటుంది. ఇంతలో పావురం నీరసంగా అక్కడికొస్తుంది. ఏంట్రా అలా నీరసంగా వస్తున్నావేంటి? ఏమైంది? ఈ రాత్రికి పార్టీ ఉందా లేదా?
ఏం పార్టీరా నాయనా, అవతల అడుగడుగునా పోలీసులున్నారు.
ఛా, అలా అంటే ఎలారా నువ్వు? డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు మనమంతా గ్రాండ్గా పార్టీ చేసుకోవాలనుకున్నాం కదా. నువ్వెళ్ళి ఆ బీర్ బాటిల్లు తీసుకొస్తానన్నావు కదరా.
ఒరే మావా, నేను కూడా బాగా ఎంజాయ్ చేయాలని వచ్చాను. కానీ అక్కడ పోలీసులున్నారు. పైగా రాత్రిపూట తాగి డ్రైవింగ్ చేస్తే జైల్లో వేస్తారంట. ఈ బాధంతా ఎందుకురా, తొందరగా ఇంటికెళ్ళిపోదాం పదా.
నువ్వెప్పుడూ ఇంతేరా, ఏదో ఒకటి చెప్పి నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటావు. కాసేపు మౌనంగా ఉండు, ఏదో ఒకటి ఆలోచిద్దాం. పావురం పిచ్చుక అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో కాస్త దూరంలో పిచ్చుక తండ్రి కాకి అటువైపు వస్తూ ఉంటాడు. కాకిని చూసి పిచ్చుక పావురం దాక్కుంటారు. రేయ్, సైలెంట్గా ఉండు, నేనెక్కడున్నా ఆయన కుక్కలాగా పసిగట్టేస్తాడు, జాగ్రత్త.
మీ నాన్నంటే నీకెంత భయంరా? అదే మా నాన్నని చూడు, నేనెంత ఫ్రెండ్లీగా ఉంటాను.
అరవకురా, అవతల మా నాన్నున్నాడు చూడు, ఇప్పుడే చెప్పా కదా.
సర్లేరా.
పిచ్చుక పావురం అలా సైలెంట్గా మాట్లాడుకుంటూ ఉంటే కాకి అటువైపుగా వెళ్తూ అక్కడే ఆగింది. ఇంతలో కాకి వెనకాలే తల్లి పిచ్చుక అక్కడికొచ్చింది.
ఏవండి, ఈ టైంలో వాణ్ణి వెతకటం అవసరమా చెప్పండి? వాడేం పిచ్చి పనులు చెయ్యడులేండి. లేదే, నీ కొడుకు మీద నాకు అనుమానముంది. వాడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అని చెప్పి ఫ్రెండ్స్తో మందుపాటి చేసుకోవాలని చూస్తున్నాడు. నీకు తెలుసు కదా, నా జీవితంలో మాయని మచ్చలాగా ఒక సంఘటన నిలిచిపోయిందని. ఇప్పుడు నేను కూడా నా కొడుకు పరిస్థితి అలా కానివ్వకుండా చూడాలి. లేకుంటే నా జీవితానికి అర్థమే ఉండదు. వాడింటికొచ్చాక అవన్నీ చెప్పొచ్చు కదా. ఇప్పుడు వాడెక్కడున్నాడో వెతికి పట్టుకుని అక్కడే చెప్పాలనుకుంటున్నారా? అవునే, అలా చెప్తేనే వాడికి బుద్ధొస్తుందని నాకు అనిపిస్తుంది. నా గుండెలో రగులుతున్న మంట వాడికి తెలియాలి. లేకుంటే వాడు కూడా నాలాగే ఎప్పుడూ బాధపడుతూ ఉంటాడేమో. వాణ్ణిప్పుడు ఆపకపోతే ఇంకెప్పుడూ ఆపలేం.
కాకి తల్లి పిచ్చుక అలా మాట్లాడుకుంటూ ఉంటే చాటు నుండి చూస్తున్న పిచ్చుక పావురం షాక్ అవుతాయి.
ఒరేయ్, ఏంట్రా మీ నాన్న నీ గురించి అలా చెప్తున్నాడు? నిన్ను పార్టీ చేసుకొనివ్వకుండా మీ నాన్న కంకణం కట్టుకున్నట్టున్నాడ్రా.
అదే తెలుస్తుంది. కాని మా నాన్న నన్నెందుకు కట్టడి చేయాలనుకుంటున్నాడు? ఆయనకేమైంది? ఇన్ని రోజులు నన్నేం కదా, ఇప్పుడెందుకలా చేస్తున్నాడు?
ఏ పదరా పద, మనమే ఆయన దగ్గరికి వెళ్ళిపోదాం.
రేయ్, నీకేమైనా పిచ్చా? ఇప్పుడు వెళ్తే ఏమవుతుందో తెలుసా? మనమిక్కడున్నట్టు ఆయనకి తెలీదు కదా.
ఏంటి తెలీదా? బాగా గమనించావా? మీ నాన్న ఇందాకటి నుండి అక్కడే ఉండి మాట్లాడుతున్నాడు. అంటే అర్థమేంటి? మనమిక్కడున్నట్టు ఆయనకి తెలిసిపోయింది. అందుకే మనకి తెలియాలని ఆయన అక్కడే ఉండి మాట్లాడుతున్నాడు. ఆయనకి తోడుగా మీ అమ్మ కూడా వచ్చింది. ఇంకేం డౌట్ పెట్టుకోకు, మనం ఇక్కడున్నట్టు వాళ్లకు తెలిసిపోయిందంతే.
ఏమంటున్నావురా?
నువ్వు చెప్పింది నిజమే. మీ నాన్న కుక్కలాగా వాసన పసిగట్టగలడురా. అందుకే నువ్విక్కడ దాక్కుని ఉన్నావని కనిపెట్టేశాడు. పదరా బాబు.
ఇక పావురం మాటలు విని పిచ్చుక చాటు నుండి వచ్చి తన తండ్రి కాకి ముందు నిలుస్తాడు. పిచ్చుక పావురాన్ని చూసి కాకి, తల్లి పిచ్చుక ఆశ్చర్యపోతారు.
ఏంట్రా నువ్విక్కడేం చేస్తున్నావు? ఏదో డిసెంబర్ థర్టీ ఫస్ట్ పార్టీ అంటున్నావంట కదా, మీ నాన్నకి తెలిసింది నిజమేనా?
అయ్యో అమ్మా, అలాంటివేం లేవమ్మా.
మరైతే ఇక్కడేం చేస్తున్నావు? అలా చల్లగాలి పీల్చుకుందామని వచ్చామంతే. అయితే ఇంటి దగ్గర వేడిగాలుందా? అక్కడ చల్లగాలుండదా ఏంటి? సరే పదండి, మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి.
నాన్న, అందరూ చూడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మీరేంటి ఈరోజు మాకొక ముఖ్యమైన విషయం చెప్పాలంటున్నారు? ఈరోజు కూడా మమ్మల్ని వదిలిపెట్టరా? మీ నాన్నలంతా ఇంతేనా? మా చిన్నపిల్లల్ని అర్థం చేసుకోరా?
రేయ్, మా దగ్గర వెధవ వేషాలెయ్యకు, పదా.
అలా పావురం పిచ్చుకని ఇంటికి తీసుకెళ్లారు కాకి. తల్లి పిచ్చుక కొంతసేపటి తరువాత వారికి ఆహార పదార్థాలిస్తుంది. అప్పుడే కాకి కన్నీళ్లు పెట్టుకుంటుంది. కాకిని చూసి పావురం పిచ్చుక బాధపడతాయి. ఏమైంది నాన్నా, ఎందుకలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? మేమెక్కడికి వెళ్ళటం లేదు కదా, నువ్వు చెప్పినట్టుగా ఇంటికొచ్చాం కదా నాన్నా.
నేను నీ వయసులో చాలా అల్లరి చేసేవాణ్ణి. అమ్మా నాన్నతో బాగా ఆడుకునేవాణ్ణి. నీకులాగానే నాకు చాలా మంది స్నేహితులుండేవాళ్ళు. కానీ ఇదే డిసెంబర్ థర్టీ ఫస్ట్ మా జీవితాల్లో విషాదాన్ని నింపింది.
ఏమంటున్నావు నాన్నా?
అవునరా, డిసెంబర్ ముప్పై ఒకటి అంటే సంవత్సరంలో చివరి రోజు. ఆ రోజు మీలాంటి యూత్ అంతా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని చూస్తారు. కొందరు మందు తాగి చిందులేస్తారు, ఇంకొందరు బాణసంచా టపాసులు కాల్చి ఆనందిస్తారు, ఇంకొందరు బిర్యానీలు నాన్ వెజ్ వంటలు చేసుకుని సంబరపడతారు. కానీ ఎవ్వరూ ఒక విషయం గురించి ఆలోచించరు. ఇప్పుడు నేను మీకు ఆ విషయమే చెప్తున్నాను.
ఏంటి నాన్న ఆ విషయం?
ఈ సంవత్సరమంతా నీకు మంచేం జరిగింది, చెడుగా ఏం జరిగింది, నువ్వు కోల్పోయిందేది, నీ వద్దకొచ్చిందేంటి, ఇవన్నీ గుర్తు చేసుకుంటే నీలో మార్పొచ్చినట్టే. అలా గుర్తు చేసుకుంటే ఏం లాభం? అయినా అవన్నీ గుర్తుండవు కదా. అందరూ ఇలాగే ఆలోచించి పొరపాటు చేస్తుంటారు. కానీ డిసెంబర్ ముప్పై ఒకటిన ఒకసారి వారి వారి జీవితంలో తొంగి చూసుకొని ఇలా ఆలోచిస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఒక కొత్త మార్పు మొదలవుతుంది. నీలో కలిగే ఆ మార్పు చాలా జీవితాల్లో వెలుగులు నింపే అవకాశం ఉంది.
ఇది చెప్పడానికైనా మీరు కన్నీళ్లు పెట్టుకుంది? ఇందులో కన్నీళ్లు పెట్టుకునే విషయం ఏదీ లేదే. అయినా మీరెందుకలా బాధపడుతున్నారు?
రేయ్ నాన్న, నీకు బాబాయ్ కూడా ఉండేవాడురా. మీ నాన్న వెంటే మీ బాబాయ్ ఎప్పుడూ ఉండేవాడు. కానీ డిసెంబర్ థర్టీ ఫస్ట్న ఆయన జీవితంలో ఒక చీకటి రోజైంది. అదెప్పటికీ ఆయనకి ఒక మాయని మచ్చలా మిగిలిపోయింది.
ఏం జరిగిందమ్మా?
వాడెప్పుడూ నాతోనే ఉండేవాడు. వాడు నేను కలిసి బాగా తిరిగేవాళ్లం. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయే వరకు హుషారుగా ఆడుతూ పాడుతూ తిరిగేవాళ్లం. మేం కూడా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పార్టీ చేసుకుందాం అనుకున్నాం. వాడేమో మందు తాగాలని ఒకటే మారం చేశాడు. సర్లే అని ఆ వయసులో స్నేహితులతో కలిసి మందు తాగాం. జాలీగా బైక్పై తిరిగాం. అప్పుడే ప్రమాదం జరిగింది. ప్రమాదంలో నేను వాణ్ణి కోల్పోయాను. మీలాంటి యువత చాలామంది ఇలా వ్యసనాలకు బానిసలుగా మారి తమ బతుకులు నాశనం చేసుకుంటున్నారు. ఆ రోజు మేము ఆ తప్పు చేయకుండా ఉండుంటే ఈ రోజు వాడు మనతో పాటుగా నవ్వుతూ తిరుగుతూ ఉండేవాడు.
కాకి వెక్కి వెక్కి ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. కాకిని తల్లి పిచ్చుక ఓదార్చింది.
చూడండి, తల్లిదండ్రులు కూడా మీకు స్నేహితులే కదా. వాళ్లతో కూడా మీరు సరదాగా ఆడుకోవచ్చు. వాళ్లతో కూడా డిసెంబర్ ముప్పై ఒకటి సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇలా స్నేహితులంతా కలిసి బైక్ రైడింగ్లు చేయటం, విపరీతంగా మందు తాగటం వల్ల జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అందుకే ప్రతి ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి వస్తే చాలు మీ నాన్న నీ గురించి ఆలోచిస్తూ బాధపడుతుంటాడు. మేం కూడా ఈరోజు ఆ పని చేద్దాం అనుకున్నాం. కానీ మీరు చెప్పాక ఇకపై అలాంటి పనుల జోలికి వెళ్ళకూడదనుకుంటున్నాం.
నాన్న, నన్ను క్షమించు నాన్న. నేను కూడా ఆ తప్పు చేసేవాణ్ణి. మీ జీవితంలో ఇలాంటి విషాదముందని, మీరింతలా బాధపడుతున్నారని నాకు తెలీదు నాన్న. ఇకపై మేమెక్కడికి వెళ్ళం, ఇంట్లోనే ఉంటాం.
అరే, అలా అనుకుంటే ఎలా? మీరు బయటకెళ్ళొచ్చు, ఆనందంగా తిరగొచ్చు, ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు. కానీ వ్యసనాలకి దూరంగా ఉండాలి. తప్పులు చెయ్యకూడదు, తప్పటడుగులు వెయ్యకూడదు. ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి కదా, మన కుటుంబం అంతా కలిసి సెలబ్రేట్ చేసుకుందాం, ఎంజాయ్ చేద్దాం. ఏమే, ఓకే కదా? అన్నీ సిద్ధం చేసేసానండి. కేక్ రెడీ, తినడానికి వంటలు రెడీ. ఇంకా మనం చెయ్యాల్సిన ఒక ముఖ్యమైన పని కూడా ఉంది కదా. ఆ, అవి కూడా సిద్ధంగా ఉన్నాయి.
ఏంటమ్మా ముఖ్యమైన పని? ఏం సిద్ధం చేశావు నువ్వు?
అవన్నీ తరువాత, ముందు పదండి, మనం అలా బయటకి వెళ్దాం
అంటూ కాకి తల్లి పిచ్చుకలు పిచ్చుక పావురాన్ని తీసుకుని బయటికెళ్తాయి. రోడ్డుపై వెళ్తుండగా వాళ్ళకి దారి పక్కన చలికి వణుకుతూ పడి ఉన్న బిచ్చగాళ్లు కనిపిస్తారు. ఇక తల్లి పిచ్చుక తెచ్చిన సంచిలో నుండి ఆహార పొట్లాలు తీస్తుంది.
ఇదిగో నాన్న, ఈ ఆహార పొట్లాలు తీసుకుని వెళ్ళి ఆ బిచ్చగాళ్ళకిచ్చిరండి. అలాగే దుప్పట్లు కూడా తీసుకెళ్లి వాళ్లపై కప్పండి
అంటూ పిచ్చుకకి ఆహార పొట్లాలు దుప్పట్లు ఇస్తుంది.
వాటిని తీసుకెళ్లి బిచ్చగాళ్లకు, రోడ్డు పక్కన పడి ఉన్న అనాథలకు పిచ్చుక పావురం ఇస్తాయి. సాయం చేస్తున్నప్పుడు వాళ్ల కళ్ళలో నుండి ఒక తెలియని ఆనందం వస్తుంది. తరువాత అందరూ ఇంటికొస్తారు. ఇంటికి రాగానే కాకిని పిచ్చుక హత్తుకుంది. చాలా సంతోషంగా ఉంది నాన్న, ఇందులో ఇంత ఆనందం కలుగుతుందని నేనెప్పుడూ అనుకోలేదు.
సాయం చేయడంలో ఉన్నంత కిక్కు వ్యసనంలో కూడా ఉండదురా. ఇతరుల గురించి మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడే మన జీవితంలో కూడా విజయం సాధించినట్టు లెక్క. ఇలాంటి డిసెంబర్ ముప్పై ఒకటి రోజులు వస్తూనే ఉంటాయి. కానీ దాన్ని ఎంతలా ఎంజాయ్ చేశావన్నది ఆ భగవంతుడు మనకే వదిలేస్తాడు. ఇప్పుడు మనమంతా హాయిగా తిందాం. మీ అమ్మ మన కోసం బిర్యానీ వండింది. చూడు నాన్నా, ఇదిగో నీకోసమే చేశాను బిర్యానీ.
అమ్మా, ఇకపై నేనెప్పుడూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. డిసెంబర్ ముప్పై ఒకటి వస్తే మనందరం కలిసి ఈ పనే చేద్దాం. ఈ పనిని నేను నా స్నేహితులతో కూడా చేయిస్తాను.
డిసెంబర్ ముప్పై ఒకటి రోజు మాత్రమే కాదు, మనకి సాయం చేసే స్తోమత ఉన్నప్పుడు మనం ఒకరికి సాయపడుతూనే ఉండాలి. అదే కదా జీవితం అంటే.
కాకి మాటలకి పిచ్చుక పావురం చాలా సంతోషిస్తాయి. ఇక ఆ తరువాత తోచిన సాయం చేస్తూ తమ తండ్రి అడుగుజాడల్లో నడుస్తుంది పిచ్చుక. బాధలన్నీ మరిచి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఇక ఆ కుటుంబం ఎంతో సంతోషంగా జీవిస్తుంది.
ఓ రాత్రివేళ భయంకరమైన నిశ్శబ్దంతో ఉన్న అడవిలో సన్నగా కురుస్తున్న మంచును సైతం లెక్క చేయకుండా మంజుగ్రద్ద తిరుగుతూ అడవిలో అణువణువుని జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది.
తిరిగి తిరిగి ఈరోజు బాగా అలసటగా వచ్చేసింది. ఇంతవరకు ఒక్క పక్షి గాని గుడ్డు గాని దొరకలేదు. నా ఆకలి తీరలేదు. ఈరోజు పస్తులు పడుకోవాల్సి వచ్చేలా ఉంది. ఇంతకాలం ఈ అడవిలో ఉంటున్న ఏ పక్షికి అనుమానం రాకుండా తెలియకుండా జాగ్రత్త పడుతూ చేతికి దొరికిన చిన్నారి పక్షులు గుడ్లు తినేశాను. ఈరోజు తినడానికి ఇంతవరకు ఏం దొరకలేదు
అని అనుకుంటూ ఉండగా కీర్తి పిచ్చుక ఇంట్లో లైట్ వేసి ఉండడం గమనిస్తుంది.
వారేవా, కీర్తి పిచ్చుక ఇంట్లో లైట్ వెలుగుతుందంటే పిచ్చుక పిల్ల లేచి ఉంటుంది. ఇదే మంచి సమయం. ఇప్పుడే పిచ్చుక ఇంటికి వెళ్ళి దాని పిల్లని తినేస్తాను. ఇక ఆకలికి తట్టుకోవడం నా వల్ల అయ్యేలా లేదు
అని వెంటనే మంజుగ్రద్ద దెయ్యంలా మారిపోతుంది. సంతోషపడుతూ,
ఆహా, నేను ఇంతవరకు తినని పిచ్చుక కూతుర్ని ఈ క్షణం తినేస్తాను
అని దెయ్యం పిచ్చుక ఇంటికి ఉన్న కిటికీ దగ్గర తలపెట్టి ఇంటి లోపలికి చూస్తుంది. మంచం మీద ఉన్న పిచ్చుక కూతురు అయోమయంగా చూస్తూ ఉండగా,
చిన్నారి పిచ్చుక, ఇలా ఈ కిటికీ దగ్గరికి రా తల్లి. నువ్వు లేచిన తరువాత నిన్ను తీసుకురమ్మని మీ అమ్మ నన్ను పంపించింది. నెమ్మదిగా ఈ కిటికీ దగ్గరికి రా తల్లి.
నేను రాను, ఇక్కడే ఉంటాను.
అలా అనొద్దు తల్లి. ఈ టైంలో నువ్వు లేస్తావని మీ అమ్మే నన్ను పంపించింది. ఆలస్యం చేయకుండా ఈ కిటికీ దగ్గరికి వచ్చే తల్లి. నేను నిన్ను మీ అమ్మ దగ్గరికి తీసుకువెళ్తాను. తొందరగా రా తల్లి.
నువ్వెంత చెప్పినా, నువ్వెన్నిసార్లు పిలిచినా నేను రానంటే రాను. కొత్త వాళ్ళు ఇలా కిటికీ దగ్గరికి వచ్చి పిలిచినా, తలుపు కొడుతూ పిలిచినా ఎవ్వరూ వెళ్ళొద్దని మా అమ్మ చెప్పింది. అందుకే నేనెక్కడికి రాను, తిరిగి దుప్పటి కప్పుకుని పడుకుంటాను
అని చిన్నారి పిచ్చుక అనగానే దెయ్యంకి కోపం వస్తుంది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ,
ఏయ్ చిన్నారి పిచ్చుక, మీ అమ్మ తీసుకురమ్మందని పదే పదే చెబుతుంటే ఎందుకు వినిపించుకోవడం లేదు? నాకు కోపం తెప్పించవద్దు. నోరు మూసుకుని ఈ కిటికీ దగ్గరికి వచ్చాయి. అసలే నాకు ఓపిక లేదు, పైగా ఆకలితో ఉన్నాను.
నీకు కోపం వచ్చినా ఆకలి వేసినా కొత్త వాళ్ళు ఎవరు పిలిచినా వెళ్ళొద్దని మా అమ్మ చెప్పింది. అందుకే నేను రానంటే రాను. Good night
అని చిన్నారి పిచ్చుక దుప్పటి కప్పుకొని పడుకుంది. దెయ్యం కోపంగా చూస్తూ పళ్ళు కొరుకుతూ,
ఎంతైనా పిచ్చుక కూతురు కదా, అందుకే ఇంత పొగరు చూపిస్తుంది. అదే మొన్న పావురం కూతుర్ని రమ్మని పిలవగానే నవ్వుతూ కిటికీ దగ్గరకు వచ్చింది. చటుక్కున పట్టుకుని మెడలు విరిచి ఇంటికి తీసుకెళ్ళాను. వేడివేడిగా మరుగుతున్న నూనెలో నచ్చినట్లుగా ఫ్రై చేసుకొని ఎంతో ఇష్టంగా తిన్నాను. ఇప్పుడు ఈ పిచ్చుక కూతుర్ని రమ్మని చెబితే నీ పప్పులు నా దగ్గర ఉడకవన్నట్టుగా దుప్పటి కప్పుకొని పడుకుంది. ఎలాగైనా చిన్నారి పిచ్చుకను తీసుకువెళ్ళి ఫ్రై చేసుకుని తినకుండా వదిలిపెట్టను. అప్పటి వరకు ఇక్కడి నుంచి వెళ్ళేదే లేదు.
అని అనుకుంటూ ఉండగా ఆ అడవిలో ఇల్లులు కట్టుకుని ఉంటున్న కీర్తి పిచ్చుక, రేఖా పావురం, రాణి చిలుక, వాసు కొంగ, మధుకాకి, జీవాగ్రద్ద అనే పక్షులు ఒకచోట కాగడాలు పట్టుకుని రహస్యంగా మాట్లాడుకుంటున్నాయి.
ఇప్పటికైనా నేను చెప్పిన విషయం గురించి ఆలోచించండి.
అబ్బా, వారం రోజుల నుండి నువ్వు చెప్పిందే చెబుతున్నావు కీర్తి. మంజుగ్రద్ద మనం ఉంటున్న ఈ అడవికి రావడం మొదటి నుంచి ఇష్టం లేదు. అందుకే అడవిలో ఏం జరిగినా నువ్వు మంజుగ్రద్దనే తప్పు పడుతున్నావు, అదే చేసిందని అంటున్నావు. ఎందుకు నువ్వు పదే పదే మంజుగ్రద్దని టార్గెట్ చేస్తున్నావో చెప్పు.
అయ్యో పావురమా, నేను మంజుగ్రద్దని కావాలని టార్గెట్ చేయడం లేదు. మీరెందుకు వాస్తవం గ్రహించలేకపోతున్నారో నాకు అర్థం కావడం లేదు. ఎప్పుడైతే మన అడవిలోకి ఆ మంజుగ్రద్ద వచ్చిందో అప్పటి నుంచి మన పిల్లలు, మన ఎగ్స్, మనం ఆహారం కోసం చేసుకుంటున్న ఫిష్, చికెన్ అన్నీ మాయమవుతున్నాయి.
అది సరేనే పిచ్చుక, ఇప్పుడు నువ్వు చెప్పాలనుకుంటుంది ఏంటి?
మనతో మంచిగా ఉంటూనే మంజుగ్రద్ద మన పిల్లల్ని తీసుకువెళ్ళి తింటుంది. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతున్నాను.
నేను కూడా నమ్ముతున్నాను. నా కూతురు కూడా రెండు రోజుల క్రిందట ఓ రాత్రిపూట నన్ను లేపి, అమ్మా అమ్మా, కిటికీ దగ్గరికి మంజుగ్రద్ద వచ్చి పిలుస్తుంది, లే అమ్మా లే, మంజుగ్రద్ద పిలుస్తుంది, నువ్వు లే అమ్మా అని నన్ను లేపింది. నేను సరిగ్గా ఆ రోజు పట్టించుకుని ఉంటే ఈరోజు నా కూతురు నాతో ఉండేది, నేను సంతోషంగా ఉండేదానిని.
అని చెబుతూ బాధగా కన్నీళ్లు పెట్టుకుంది రాణి చిలుక. ఓదార్పుగా,
బాధపడకు చిలుక, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంట్లో నా చిన్నారి కూతురు పిచ్చుకను వదిలిపెట్టి వచ్చాను. నా అంచనా ప్రకారం ఆ మంజుగ్రద్ద నా ఇంటికి వచ్చే ఉంటుంది. నా కూతుర్ని తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
తప్పు చేశావు పిచ్చుక, పద ఇంటికి వెళ్దాం. ఖచ్చితంగా ఆ మంజుగ్రద్ద వచ్చే ఉంటుంది. తొందరగా మనం నీ ఇంటికి వెళ్దాం
అని చెప్పడంతో అక్కడి నుంచి కీర్తి పిచ్చుక, రాణి చిలుక వెళ్ళిపోతాయి. రేఖా పావురం, మధు కాకి, వాసు కొంగ, జీవాగ్రద్ద అన్నీ కలిసి కీర్తి పిచ్చుక ఇంటికి బయలుదేరుతాయి. కీర్తి పిచ్చుక ఇంటి కిటికీ దగ్గర దెయ్యం తన దగ్గరికి అడవిలో ఉంటున్న మిగతా పక్షులు వస్తున్నాయని గ్రహించలేక చిన్నారి పిచ్చుకను బతిమాలుతూ ఉంటుంది. అన్ని పక్షులు పిచ్చుక ఇంటికొచ్చి కిటికీ దగ్గర ఉన్న దెయ్యాన్ని చూసి అదిరిపడ్డాయి. భయపడి వెంటనే ఒక చోట కింద వాలాయి.
ఇదేమిటి పిచ్చుక, నీ ఇంటి దగ్గర దయ్యం ఉంది?
అదే నాకు అర్థం కావట్లేదు పౌరమా.
అయితే ఇంతకాలం మన పిల్లలను, మనం పెట్టిన గుడ్లను, మనం తెచ్చుకున్న ఆహారాన్ని తిన్నది మంజుగ్రద్దనా, లేదంటే ఈ దయ్యమా?
అసలు ఈ అడవిలోకి దెయ్యం ఎలా వచ్చింది? ఎప్పుడు వచ్చింది?
నువ్వు మరీ అమాయకంగా ఆడకు పిచ్చుక. ఇది బస్సు కాదు టికెట్ తీసుకుని రావడానికి, ఫ్లైట్ కాదు పాస్పోర్ట్ తీసుకుని రావడానికి, ట్రైన్ కాదు రిజర్వేషన్ చేసుకోవడానికి. అడవి, ఇందులోకి ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎక్కడ నచ్చితే అక్కడ ఉండొచ్చు, ఎలా పడితే అలా జీవించవచ్చు.
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఆ దెయ్యానికి కనబడకుండా ఇంటి చుట్టుపక్కల దాక్కొని ఆ దెయ్యం ఏం చేస్తుందో మనం గ్రహించాలి. దెయ్యం ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, ఎక్కడ ఉంటుందో కూడా మనం తెలుసుకోవాలి.
అని చెప్పగానే అన్ని పక్షులు ఒప్పుకుంటాయి. అక్కడి నుంచి పిచ్చుక ఇంటి పైన జీవాగ్రద్ద, వాసు కొంగ వాలి దెయ్యాన్ని చూస్తూ ఉంటాయి. ఇంటి వెనక మధుకాకి దాక్కుని దెయ్యాన్ని చూస్తూ ఉంటుంది. కొంచెం దూరంలో చెట్టు చాటును దాక్కుని రేఖాపావురం చూస్తూ ఉంటుంది. కీర్తి పిచ్చుక, రాణి చిలక ఆ ఇంటికి మరొక వైపు దాక్కుని దెయ్యాన్ని చూస్తూ ఉంటాయి. దెయ్యం మాత్రం తన చుట్టూ ఏం జరుగుతుందో గ్రహించలేక పడుకున్న చిన్నారి పిచ్చుకను లేపి అక్కడి నుంచి తీసుకెళ్లి ఫ్రై చేసుకుని తినాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
ఏయ్ చిన్నారి పిచ్చుక, ఇలా రావే, నిన్ను మీ అమ్మ తీసుకురమ్మని చెప్పింది, దా వెళ్దాం. నా కోపం తెప్పించకు చిన్నారి పిచ్చుక.
అని చెప్పగానే చిన్నారి పిచ్చుక నెమ్మదిగా లేచి కిటికీ దగ్గరికి వచ్చింది. అంతే, దెయ్యం సంతోషపడుతూ చిన్నారి పిచ్చుకను పట్టుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అన్ని పక్షులు దెయ్యం వెనకాలే వెళ్తూ ఉంటాయి. కొంత దూరం వెళ్ళిన తర్వాత దెయ్యం మంజుగ్రద్దలా మారిపోతుంది. అది చూసి అన్ని పక్షులు షాక్ అవుతాయి. ఒకదానిని ఒకటి చూసుకుంటాయి. మంజుగ్రద్దని ఫాలో అవుతూ వెళ్తాయి. మంజుగ్రద్ద ఒక చెట్టు దగ్గరికి వెళ్తుంది. ఆ చెట్టు కింద ఉన్న కట్టెల పొయ్యి మీద మరుగుతున్న నూనె కనబడుతుంది. ఆ చెట్టుకు కొన్ని పక్షుల ఎముకలు వేలాడుతూ ఉంటాయి. ఈకలు, చర్మం, తలలు కనబడతాయి.
ఆహా, ఈరోజు చిన్నారి పిచ్చుక ఆహారం.
అని దెయ్యంగా మారి ఫ్రై చేసుకుని తినాలని ఆశపడుతూ ఉండగా మిగిలిన పక్షులన్నీ కొంచెం దూరంలో కనబడకుండా దాక్కుని బాధపడుతూ ఉంటాయి.
ఏయ్ పిచ్చుక, ఇప్పుడు నీ కూతుర్ని ఆ దయ్యం నుండి ఎలా కాపాడుకుంటావే?
నా దగ్గర ఒక ఉపాయం ఉంది పావురమా, నేను చెప్పినట్టు చెయ్యండి
అని తనకొచ్చిన ఉపాయాన్ని చెబుతుంది పిచ్చుక. అందుకు అన్నీ ఒప్పుకుంటాయి. కీర్తి పిచ్చుక దెయ్యం ముందుకొచ్చింది.
ఓహో, కూతుర్ను పట్టుకొచ్చినందుకు తల్లి పిచ్చుక వచ్చిందన్నమాట.
అవును మంజుగ్రద్ద.
వారెవ్వా పిచ్చుక, నేను మంజుగ్రద్దననే విషయం కూడా తెలుసుకున్నావా?
తప్పదు కదా, ఎప్పుడు లేనిది అడవిలో నువ్వు వచ్చిన తరువాతే మా పిల్లలు కనపడకుండా పోతున్నారు, మా గుడ్లు మాయమవుతున్నాయి. నాకు అనుమానం వచ్చింది, అందుకే నీ మీద నిఘా పెట్టాను, నిన్ను పట్టుకున్నాను.
అయితే ఇప్పుడు నాకు పిల్లతో పని లేదన్నమాట, తల్లితోనే పని ఉంది.
అని చిన్నారి పిచ్చుకను వదిలిపెడుతుంది. అంతే, సరిగ్గా అప్పుడే పావురం దెయ్యం మీద కెరోసిన్ పోసింది. చిలుక అగ్గిపుల్ల గీచి వేసింది. ఆ మంటల్లో దెయ్యం కాలిపోతూ పెద్దగా అరుస్తూ ఉంటుంది. పక్షులన్నీ చిన్నారి పిచ్చుకను తీసుకుని అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతాయి.